అందరికీ నమస్కారం. నేను మీ ఆడే నరసు. కాళేశ్వరం ఏదైతే కమిషన్ విచారణ తర్వాత రెండు రోజుల తర్వాత KCR గారికి ఈరోజు అనారోగ్యం రావడం జరిగింది. మళ్ళీ అనారోగ్యం రావడం జరిగింది. అంటే మొన్న కాళేశ్వరం విచారణకు వచ్చినప్పుడే KCR గారు కొంత అంటే నడవడానికి ఇబ్బందికరంగా కనిపించారు. మనకి ఏదైతే బీఆర్కే భవన్ దగ్గర విజువల్ చూసినట్లయితే మాత్రం KCR గారు నడవడానికి చాలా ఇబ్బంది పడుతున్నట్టు కనిపించారు. మళ్ళీ KCR గారికి అనారోగ్యం రావడం జరిగింది. ఏఐజీ హాస్పిటల్ పంపించడం జరిగింది. అయితే ఏదైతే కాళేశ్వరం సంబంధించిన కమిషన్ విచారణ రెండు రోజుల తర్వాత KCR గారికి మళ్ళీ అస్వస్థత అనేది ఏదైతే ఉందో ఇది రాజకీయ పరంగా అంటే రాజకీయ పరంగా ఒక చర్చ దారితీస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే విచారణ తర్వాత రెండు రోజుల తర్వాతే KCR గారికి అనారోగ్యం రావడం అనేది ఏదైతే ఆ యొక్క టాపిక్ ఏదైతే ఉందో దాన్ని వేరే రకంగా లింకప్ చేసుకుంటూ మాట్లాడతారు. ఒకసారి మనం గమనించేట్లయితే మాత్రం బీఆర్కే భవన్ దగ్గర KCR గారు వచ్చినప్పుడు విజువల్స్ మనం గమనించేట్లయితే మాత్రం KCR గారు రావడానికి కూడా ఇబ్బంది పడ్డారు. ఎవరైతే KCR గారికి సంబంధించిన ఎవరైతే బాడీ గార్డ్స్ ఉన్నారో వాళ్ళే పట్టుకొని తీసుకెళ్ళడం చూసాం విజువల్స్లో. కాబట్టి KCR గారికి అనారోగ్య సమస్య అనేది ఇప్పుడే కాదు, గతం నుంచి కూడా అనారోగ్య సమస్య ఉంది. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా KCR గారు ఒకసారి రెండు సార్లు కూడా అస్వస్థతకు గురయ్యారు. కాబట్టి ఇది రాజకీయ కోణంగా అనే విషయం పక్కన పెడితే KCR గారికి అనారోగ్య సమస్యలు అనేవి ఉన్నాయి అనేది గతం నుంచి తెలుసు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా కొంత అనారోగ్య సమస్యలు వచ్చాయి. కాబట్టి ఏదో ఈ కాళేశ్వరం ఆ కమిషన్ విచారణ తర్వాతే KCR గారికి అనారోగ్యం వచ్చింది, ఎందుకు వచ్చింది అనేది దానికి వేరే రకంగా లింకప్ చేసుకుంటూ మాట్లాడే విధానం ఏదైతే ఉందో అది సరైనది కాదు. ఎందుకంటే నిజంగా వయసు రీత్యా కూడా KCR గారి యొక్క బాడీ లాంగ్వేజ్ అవన్నీ గమనించట్లయితే మాత్రం నిజంగా అనారోగ్య సమస్య అనేది ఉన్నదని మనకు కనబడుతుంది. ఎందుకంటే ఈ కేవలం ఇప్పుడు ఈ విచారణ తర్వాతనే కాదు, గతంలో కూడా సీఎంగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా KCR గారికి అనారోగ్య సమస్యలు రావడం జరిగింది. కాబట్టి కాళేశ్వరం కమిషన్ తర్వాత విచారణ తర్వాతే KCR గారికి అనారోగ్యం వచ్చింది, అంతకుముందు రాలేదు, ఈ రెండు రోజుల తర్వాత ఎందుకు వచ్చింది అనే సందేహాలు అనేది పక్కన పెడితే నిజంగా అనారోగ్య సమస్యలు అనేవి KCR గారికి ఉన్నాయి కాబట్టి ఆయన అడ్మిట్ అవ్వడం జరిగింది. కాబట్టి దీన్ని ఇంకేదో రాజకీయ కోణంలో ఇంకేదో దూరదృష్టితో చూడటం అనేది సరైన విధానం కాదు అనేది నా యొక్క అభిప్రాయం. Thank you.